జానే నువ్వేనా? నేను ఎవరో బీఆర్ఎం అనుకుంటున్నా, ఎవరో డ్రెస్ అనుకునేది నేను. ఏం చేస్తావు? ఏ పాట చేయరి.
మిక్కి నువ్వు నా పక్కన
అంజలి ఇద్దరు
మీ ఇద్దరు నేను
పెట్టురి. ఇది అయిపోయిందా? సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to my channel Balamani Muchatlu. So ఈరోజు మా జానవి డుమ్మా కొట్టింది ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఈమె శనివారం రోజు వాళ్ళ స్కూల్లో బోనాల సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, బోనాల సెలబ్రేషన్స్ రోజు స్కూల్కి పోయింది. ఆ రోజు మా గాయత్రి ఇంటికాడ ఉన్నది. ఇంటికాడ ఉందని చెప్పేసి ఈరోజు మా గాయత్రి స్కూల్కి పోయింది. ఈరోజు మా జానవి డుమ్మా కొట్టింది. పాపం మా గాయత్రి పొద్దున స్కూల్కి పోయేటప్పుడు పోతలేదు, ఇక ఏడుస్తుంది. నేను నీట
అయినా స్కూల్కైనా మస్తు ఎంజాయ్ చేసిన.
ఎంజాయ్ చేసినావా ఈరోజు? ఇక స్కూల్ పోమంటే ఏడుస్తుంది, నేను ఓను స్కూల్కి చెల్లె పోతలేదు, నేను ఓను అంటుంది.
లేదు
ఈమె దొంగలకి ఈమె ఏం చేసింది తెలుసా? ఈమె లేస్తలేదు. 10 గంటల దాకా మా ఏడ లేపితే స్కూల్ పంపిస్తుందని చెప్పేసి 10 గంటల దాకా వండుకొని ఉంది.
8:21కి లేచి నువ్వు ఉన్నాడే.
సో ఈరోజు మళ్ళీ లక్కీగా రేపు గిట వాళ్ళకి హాలిడే ఇచ్చారు. రేపు ఏదో బంద్ అంట. ఏం బంద్ మమ్మీ?
భారత్ బంద్.
రేపు భారత్ బంద్ అంటే ఇక రేపు మొత్తం జానవి ఇక రేపు అంతా దోస్తులు అందరు ఇంటికాంటారు వీళ్ళందరూ. ఈరోజు రేపు మస్తు ఆడుకుంటుంది ఈరోజు. సో ఈరోజు ఫ్రెండ్స్
డాడీ పొద్దుగాలంటే ఏ జాను లే నాడు స్కూల్కి వస్తుంది లే లే అని లేపుతుందట.
ఈరోజు మా బిల్డింగ్ అవుట్ సైడ్ మీ అందరికి చూపిస్తా, ఓకేనా? చూపిద్దాం జానే.
చూపిద్దామా?
సో బయట మా ఎలివేషన్ మేము ఏమేమి పెట్టినాము, సో మా బిల్డింగ్ అవుట్లుక్, ఓన్లీ అవుట్లుక్ వరకే మీకు ఈరోజు చూపిస్తా, ఓకేనా? చూసేసేయండి. సో ఎందుకంటే చాలామంది హోమ్ టూర్ అడుగుతారు కానీ హోమ్ టూర్ ఇంకా మా హోమ్ మొత్తం కంప్లీట్ కాలేదు అందుకని చెప్పేసి ఈరోజు మా బిల్డింగ్ అవుట్పుట్ చాలా, మా ఇల్లు అవుట్ లొకేషన్ ఏమంటారు, outside elevation చాలా బాగుంటుంది. సో ఒకసారి చూడండి. సో చూసిన తర్వాత మీకు నచ్చితే కింద కామెంట్ పెట్టండి, ఓకేనా?
మా డాడీ అయితే మస్త్ అవుట్ హుడ్ కాదు, అవుట్ పుట్.
అవుట్
దాన్ని ఏమంటారు? బిల్డింగ్ అవుట్ సైడ్ని ఎలివేషన్ అంటారు. ఏమంటారు?
ఒకటి
ఎలివేషన్ అంటే బయట సైడ్ మన బిల్డింగ్ని అందంగా ఉన్నదా అని ఎలివేషన్ అంటారు.
మా ఛానల్ పేరు ఒక పెద్ద చెట్టు మంచి వేయించిండు ఫ్రెండ్స్ మా డాడీ అయితే చూసేయండి.
ఓకేనా?
సో ఫ్రెండ్స్ మా గేట్ చూసారు కదా, గేట్కి నెమలి థీమ్ వచ్చినట్టు మా డాడీ అయితే చూపించాడు అంతే చేపించిండు.
చేపించింది. సో ఫ్రెండ్స్ గేట్ చూసిరు కదా, సో గేట్కి సో మంచి నెమలి వచ్చింది.
నెమలి
సో నెమలి పక్కన ఓం వచ్చింది. సో ఇది వచ్చేసి నా బండి, ఇది నా ఎలక్ట్రిక్ బండి. సో ఇది మా షటర్.
షటర్
సో ప్రస్తుతం అయితే మేము ఈ షటర్ అనే ఉంటున్నాం. ఈ షటర్లో మా గాయత్రి వాళ్ళ అమ్మమ్మ ఉంటారు. సో వెనకాల షటర్ని బెడ్రూమ్ లెక్క చేసుకున్నాం.
షటర్ని బెడ్రూమ్ లాగా చేసుకుంది.
సో ఎందుకంటే ఇంకో పైన కంప్లీట్ కాలేదు కాబట్టి సో ప్రస్తుతానికి అయితే మేము ఇప్పుడు కిందనే స్టే చేస్తున్నాం ఫ్రెండ్స్. పైన ఇప్పుడు ఇంకో 10 డేస్లో పైన కంప్లీట్ అవుతుంది, అప్పుడు మెల్లగా పైకి వెళ్దాం. సో ఇక్కడ మెట్లు, ఇది జారుబండ, జాన కోసం జారుబండ వేయించిన, లేకపోతే అక్కడ గ్రానైట్ వేయించేటోని.
జారుడు బండ అగో అట్లనా
ఇగో ఈ ఫస్ట్ గేట్ తర్వాత ఇక మెల్లగా పైకి వస్తే ఇక నా పేరు Rider mallesh అనే పేరు వేయించిన ఫ్రెండ్స్.
Rider mallesh
సో ఈ Rider mallesh అనేది సో చాలామంది వచ్చి కన్ఫ్యూజ్ అవుతారు మా ఇంటికి రానికే.
అందరికి తెలియాలని
సో వాళ్ళ కోసం చెప్పేసి Rider mallesh పేరు వేయించిన. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇక ఆగిపోతారు, ఇదే మా ఇల్లు అని చెప్పేసి. సో కొంచెం పైకి వెళ్తే గ్రాసు, సో గ్లాసెస్ వేయించిన.
కళ్ళకుండా వెళ్ళిపోతుర్రు.
సో రైలింగ్ తోటి ఎస్ఎస్ స్టీల్ తోటి. సో ఇటు వచ్చేస్తే చెట్టు చూసా ఫ్రెండ్స్, చెట్టు ఇక మా చెట్టు ఇది. సో చాలామందికి చెట్టు అయితే చాలా బాగా నచ్చింది. ఇట్లా వెనకరా రా, వెనకరా వెనకరా.
మెంటల్
ఈ చెట్టు చాలా మందికి నచ్చింది.
ఇట్లా పెట్టు.
చెట్టు చాలా మంది ఇక్కడ పోయేటోళ్ళు గిట్ట చాలా మంది కాంప్లిమెంట్ ఇచ్చారు. సో చెట్టు అయితే చాలా బాగుందన్న మీ బిల్డింగ్కి అట్రాక్షన్ అని. ఇప్పుడు ఒకసారి ఫైనల్ మొత్తం చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా మా బిల్డింగ్ అవుట్లుక్ అనేది ఇది.
ఏదమ్మా నాకు వచ్చింది కానీ నీకు రాలేదు.
సో పైన వచ్చేసి
దీంట్లో
పైన అది వేయించిన గణేశుడు. సో ఇది నేను బయట ఎవరి దగ్గర అమౌంట్ ఇప్పించి నేను ఎలివేషన్ అనేది కంప్యూటర్లో డిజైన్ చెప్పి నేను సో నా సొంతంగా నేనే డిజైన్ చేసుకున్నా ఇది.
నాకు ఈ డిజైన్ నచ్చింది, బ్రౌన్.
కజాన్, సో మీకు ఈ చెట్టు నచ్చిందా లేకపోతే పేరు నచ్చిందా, ఏది రెండింటి ఏది నచ్చిందా కింద కామెంట్ చేయండి.
నాకు రెండు నచ్చినాయి, నాకు రెండు నచ్చినాయి.
దాన్ని నీకేం నచ్చింది?
నాకు చెట్టు చెట్టు
మీకు ఒకటి తెలియదు ఫ్రెండ్స్, మొత్తం పెంట్ హౌస్ పైన ఒకటి ఉంది, అది ఎప్పుడు చూపిస్తున్నాడు మా డాడీ ఒక రోజు చూపిస్తున్నాడు కదా, ఆ రోజు చూడండి.
ఏంటిది ఏంటిది?
సో సో చాలామందికి మా ఇల్లు అవుట్పుట్ అయితే నచ్చింది. అంజలి నచ్చిందా నీకు? బాగుంది కదా? సో ఫ్రెండ్స్ ఇది మా ఇల్లు అవుట్పుట్ బాగుంది కదా?
మిల్కి నీకే
ఒకసారి కింద కామెంట్ పెట్టండి ఎట్లుందో. ఓకే ఫ్రెండ్స్, సో మీ అందరు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. సో ఈ మా అవుట్పుట్లో మీకు ఏది నచ్చింది? నాకు తెలిసి అయితే చెట్టే నచ్చింది, ఎందుకంటే ఈ మొత్తం బిల్డింగ్కి చెట్టే హైలైట్. అంత పెద్ద ప్లేస్లో ఖాళీ చెట్టు ఒకటి చిన్న పెట్టిన అందుకే.
నాకు డిజైన్ నచ్చింది, నచ్చింది. బాక్స్ బాక్స్ ఈ
డిజైన్ మళ్ళీ ఈ సైడ్ వైట్ పట్టి ఉంది కదా, ఈ వైట్ పట్టి మళ్ళీ లైట్ ఉంది ఒకటి, ప్రొఫైల్ లైట్. అది నైట్ పూట అయితేనే మంచిగా అనిపిస్తుంది అది. సో నైట్ పూట మీకు చూపిస్తుంది ఎప్పుడైనా నెక్స్ట్ టైం, ఓకేనా ఫ్రెండ్స్?
white colour.
So ఇది మా ఫైనల్గా మా ఇల్లు అవుట్పుట్. సో మా ఇల్లు మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఆల్రెడీ పైన రెండు వాళ్ళు పైకి వచ్చేసారు, ఇంకా మేమే పైకి పోలేము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక మా ఇల్లు.
We are only left. అందరు వచ్చేసిర్రు,
<laughs> మేమే కింద ఉన్నాం. సో ఇదే మా ఫైనల్ అవుట్పుట్.
పైన అంకులాలు.
ఏమంటే జాన్ జాన్ బాయ్ చెప్పేసి ఇక.
Bye.
Bye friends, బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా?
ఇంతేనా?
Thank you. ఈ ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ ఆమె మీద బిల్డింగ్ పెట్టినట్ట తమ్నెల్ పిక్ కోసం ఏమండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎట్లా ఓవర్ యాక్షన్ చేస్తుంది మా జాని తమ్నెల్ పిక్ కోసం. <laughs> ఆమె నెత్తి మీద బిల్డింగ్ పెట్టారంట. దాన్ని నెత్తి మీద బిల్డింగ్ పెట్టారా?
ఇక నేను ఇట్లా పెడతా.
ఏదో ఎట్లా పెట్టారు బిల్డింగ్? <laughs> అట్లా కూర్చుంటావా? ఇట్లా ఇట్లా పెట్టి చేతు, ఈ చేతి మీద పెడతా, అట్లా చేతి మీద పెడతా. చేతి మీద బరువు కదా ఇల్లు.
ఆమె ఒక్క చేతితో లిఫ్ట్ చేయగలుగుతుంది.
సరే photo still, okay photo still,
ఇక నేను ఇట్లా ఆడుకుంటా, ఇల్లు ఇట్లా ఆడుకుంటా,
దాని ఫోటో స్టిల్ ఎట్లా?
ఇలా పెట్టుకుంటా. నా చేతిలో బిల్డింగ్ ఉండాలి, బట్టలు ఇట్లా పట్టుకుంటా.
సరే ఇల్లువాడు ఇల్లువాడు ఫోటో ఇస్తే పట్టుకో. జాను ఇగో జాను నువ్వు సైడ్కి ఇట్లాను ఎక్స్ప్రెషన్. ఈ పెయిన్లు నీ పెయిన్ కింద వాడైతే జరగడు.
నీ పేరు మిస్ అయింది.
ఈ పెయిను నేను ఏం చేస్తున్నాను, నువ్వేం చూస్తున్నావు? పెయిన్ చూస్తున్నావు. ఎక్స్ప్రెషన్ ఇస్తున్నా పెట్టు. నువ్వు చేతి పట్టుకో, ఇట్లా దూరం పెట్టు మా జాన గాయత్రి, దూరం పెట్టు. కొంచెం కింద పెడతావా ఇట్లా?
కింద ఎందుకు? ఇక
రెడీ, సైడ్కి పెట్టు, సైడ్కి.
ఇలా అడుగుతా.
నీ ఫేస్ కనిపిస్తుంది, కొంచెం కింది పెట్టు. జాను రెడీ. నన్ను నేను చూస్తున్నాను తీయ అంతే. పిక్చర్ అంతా ఇన్నే ఉన్నారు. జానవి ఏమో ఆడుతుంది మా జానవి, గట్టి ఉంటుంది ఇక. ఇప్పుడు జానవికి దయ్యం పట్టుకుందా? జానవికి దయ్యం పట్టుకుందా ఇప్పుడు? నువ్వు పట్టుకోకున్న దయ్యమే కదా. రా అక్కడ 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 సైడ్ అటు వారు అటు వారు. నన్ను చూడు, నన్ను చూడు ఇగో. Very good, okay.
వదిలిపెట్టి దిగండి ఇప్పుడు మంచిగా. నువ్వు పెట్టరా
Happy birthday honey.
<laughs> అనేదే బర్త్డే.
ఏ ఈమె ఊరి చిన్నామె చిన్నామె ఊరి.
అయ్యో అయ్యో అయ్యో.
ఏది? అయ్యో అని పాపా.
ఒకటి మంచిగా
అని పాప జోకర్ లెక్క అయిపోయింది పాపం. అని.
కొడుతుంది.